ఓం నమ శివాయ. ఓం నమ. ఉదయగిరి, ప్రస్తుతం ఉదయగిరి టెంపుల్లో ఓం నమ శివాయ టెంపుల్లో ఉన్నాము. సాయిబాబా భక్తులు, మన షిరిడి భక్తులు ఉన్నారు. అదేవిధంగా అయ్యప్ప స్వామి భక్తులు కూడా దీక్ష టిఫిన్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఈ ప్రాంగణంలో గోపురాన్ని అదేవిధంగా చూస్తున్నాం. ఇక్కడ మనం ఒక మీటింగ్ రావడం జరిగింది. ఆ మీటింగ్లో భాగంగా ఈ యొక్క దర్శనం చేసుకున్నాం. ఇది నడుస్తుంది, శివుడు ఎంతో ఉన్నారు. అదేవిధంగా మనము బండ మీద పళ్ళు వెళ్ళాలి. బయటకు వస్తున్నాం, టిఫిన్ చేసేసి వెళ్ళడమే. కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివ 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 నమ శివాయ, ఓం నమ శివాయ, శివ శివ. అంతా చూడండి. నమస్తే, thank you.